Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యం మార్కు సువార్త 9వ అధ్యాయం 22వ వచనం నుంచి చూద్దాము. మార్కు సువార్త 9వ అధ్యాయంలో ఈ అధ్యాయం గురించి మనందరికీ తెలుసు కదా. ఒక బాలుడికి దయ్యం పట్టిద్ది, చిన్నప్పటి నుంచి దయ్యం పట్టిద్ది. ఆ దయ్యం అతన్ని చంపడానికి నీళ్ళల్లో పడేసిద్దని, అగ్నిలో పడవేసిద్దని, అది బాగా అతన్ని విలవిల్లాడించి నేల మీద పడి నురుగు కార్చుకుంటూ పొర్లాడుతా ఉన్నాడని మనందరికీ తెలుసు ఆ పై వచనాలు మనం చూస్తే. అయితే ఇక్కడ యేసు ప్రభు వారు అడుగుతాడు, తండ్రి ఆ వాళ్ళ తండ్రిని అడుగుతాడు, ఆ అబ్బాయి వాళ్ళ నాన్నని కదా. అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా అతడు బాల్యము నుండియే అని చెప్తాడు. అని చెప్పి ఇంకా ఏం చెప్తాడు, అది వాని నాశనం చేయవలనని తరచుగా అగ్నిలోనూ నీళ్లలోనూ పడద్రోయును. ఏమైనను నీ వలననైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుమనెను. వాళ్ళ తండ్రి ఆ బాబు వాళ్ళ నాన్న ఎలా అడుగుతున్నాడండి యేసు ప్రభు వారిని, ఇలా చేస్తుందయ్యా బాల్యం నుండే, మరి మా బిడ్డకి ఇట్లా దయ్యం పట్టి ఆ బాబుని ఇట్లా అల్లాడించేస్తుంది, ఇబ్బంది పెడుతుంది, చంపడానికి చాలాసార్లు ట్రై చేసింది అన్నట్టు ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే. అయితే ఇదంతా జరుగుతుంది, ఏదైనా సరే నీ వలననైతే మా మీద కనికరపడి మాకు సహాయం చెయ్యయ్యా అని యేసు ప్రభు వారిని ఎంత వినయంగా అడుగుతున్నారు ఇక్కడ గమనించారండి. ఏదైనా చేయడం మీరు చేయగలిగితే మా మీద కనికరపడి మీరు చేయండి, మాకు సహాయం చేయండి అని ఎంత తగ్గించుకుని అడుగుతున్నాడు కదా, మా మీద కనికరపడి. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమన్నారు, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పాను. అయితే వాళ్ళకేంటంటే అప్పటిదాకా మేబీ యేసు ప్రభు వారి గురించి విన్నారే గాని చూడలేదనుకుంటా. అయితే వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరో చెప్పారు. మొత్తానికి చెప్పినప్పుడు యేసు ప్రభు వారు ఇక యేసు ప్రభు వారి దగ్గరికి తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు అయ్యా ఇదిగో ఇట్లా ఉందయ్యా సమస్య, బిడ్డని మరి ఇట్లా అల్లాడిస్తుంది, ఏదైనా మీరు ఏదైనా సహాయం చేయగలిగితే నా మీద కనికరపడి, నా మీద జాలిపడి, మా మీద కనికరపడి బిడ్డకి స్వస్థత ఇవ్వండి అయ్యా, ఏదో ఒకటి చేయండి అయ్యా అని యేసు ప్రభు వారిని అడిగినప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట అంటారు. అందుకు యేసు, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. ఈ మాట కోసమే ఈ స్టోరీ అంతా మనం చెప్పుకున్నాం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఇది ఈ మాట చిన్నప్పటి నుంచి కూడా మనం వింటానే ఉన్నాం, చదువుకుంటానే ఉన్నాం, ధ్యానిస్తానే ఉన్నాము. కానీ నమ్మడం మాత్రం నమ్మలేకపోతున్నాం కదా. ఆ బాబు వాళ్ళ తండ్రి ఏం చెప్పాడు, వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చెయ్యయ్యా అని పెద్దగా అరిచాడంట. నమ్ముతున్నానయ్యా. అదే మనం కూడా అలాగే అడగాలండి తండ్రిని, ప్రార్థనలోనైనా ఏదైనా సరే నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యమే అని చెప్పావయ్యా. మేము నమ్ముచున్నాము, మాకు అపనమ్మకం మాత్రం రానివ్వద్దు తండ్రి. మా మీద కనికరపడి మాకున్న ఈ సమస్యలు తీసేయండి అయ్యా అని మనం అలవాటు చేసుకుంటామనే తండ్రి ప్రతిదీ కూడా ఆయన పరిశుద్ధ గ్రంథంలో రాపించి పెట్టాడు మన కోసం. మనమేందంటే వాక్యం చదువుకుంటాం కానీ నమ్మడం, ఆ వాక్యాన్ని ఫాలో అవ్వడం, ఓహో అంటే ఇలా ఆయన అంత గట్టిగా విశ్వసించాడు, నమ్మాడు కాబట్టే వెంటనే అతనికి స్వస్థత వచ్చింది. వెంటనే స్వస్థత వచ్చిందా? ఒక వారం తర్వాత స్వస్థత వచ్చిందా? ఏదైనా సరే మనం నమ్మేదాన్ని బట్టే మన గృహంలో, మన కుటుంబాల్లో ఉన్న శోధనలైనా సమస్యలైనా పోవాలంటే ఫస్ట్ మనం నమ్మాలి, మనస్ఫూర్తిగా నమ్మాలి. అపనమ్మకం మాకు కలగనివ్వద్దయ్యా అని తండ్రిని అడగాలి. అదే అడిగాడు ఇక్కడ ఆ బాబు తండ్రి. నేను నమ్ముచున్నానయ్యా, కానీ నాకు అపనమ్మకం మాత్రం లేకుండా సహాయం చెయ్యయ్యా. అపనమ్మకం అనేది నా మనసులోకి రానివ్వద్దయ్యా. మా మీద కనికరపడి మాకు సహాయం చెయ్యయ్యా. మా బిడ్డలు ఇట్లా ఈ స్థితిలో ఉన్నారు, మాకు అప్పులు, ఇన్ని అప్పులు ఉన్నాయి, కుటుంబంలో సమస్యలు ఉన్నాయి, మా వల్లే మేం చేసిన తొందరపాటే, మా సొంత ఆలోచనతోనే మేము ముందుకెళ్ళాలనుకున్నాం. దయచేసి మమ్మల్ని క్షమించండి, మా మీద కనికరపడి మీరు మాత్రమే ఈ సమస్యకు పరిష్కారం చూపగలరని మాకు నమ్మకం ఉంది. అపనమ్మకం మాత్రం కలిగించొద్దయ్యా, మా మీద కనికరపడి మాకు సహాయం చేయండి అయ్యా అని తండ్రిని మనం అడగాలండి. అడగాలి. అడిగిన తర్వాత తండ్రి ఆ మనసు నాకు ఇచ్చాడు తండ్రి, ఆ మనసు నాకు ఇచ్చాడు కాబట్టే నా హృదయాన్ని కృమ్మరించే అవకాశం తండ్రి నాకు ఇచ్చాడంటే ఖచ్చితంగా నా గృహంలో, నా కుటుంబంలో ఉన్న సమస్యలు తండ్రి తీసేయబోతున్నాడు అని ధైర్యం తెచ్చుకొని సంతోషంగా ధైర్యంగా తండ్రి చేసే కార్యం కోసం ఎదురు చూస్తూ ఉండాలంట. తండ్రి చేయబోతున్నాడు. ఎందుకంటే పశ్చాత్తాపపడే మనసు తండ్రి నాకు ఇచ్చాడంటే ఖచ్చితంగా నా ఇంట్లో, నా కుటుంబంలో ఉన్న సమస్య తీసేయబోతున్నాడు. ఖచ్చితంగా నా తండ్రి తీసేస్తాడు, నేను నమ్ముతున్నాను. అపనమ్మకం నాకు రానివ్వడు నా తండ్రి. ఎందుకంటే నేను అడిగాను, నేనేదో గొప్పవాడినో గొప్పదాన్నో కాదు, ఆ మాట నా నోటి వెంట వచ్చేలా చేసింది నా తండ్రి కాబట్టి ఖచ్చితంగా నా సమస్యలు తీసేయబోతున్నాడు అని మనస్ఫూర్తిగా మనం నమ్మాలనే, అలవాటు చేసుకోవాలనే తండ్రి వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడండి. ఇది నా మాటలు కాదు, చాలా బాగా చెప్పారు సిస్టర్, చాలా మంచి మెసేజ్ అని కామెంట్స్ పెడుతున్నారు. నేను కాదండి, నేను మాట్లాడితే నాకే అర్థం కాదు, ఇక మీకేం అర్థమైంది? ఎవరెవరు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఎవరికి ఎప్పుడు ఏది అవసరమో నేనేమన్నా చూస్తున్నానా మిమ్మల్ని?
నేనేమన్నా గమనిస్తున్నానా? అసలు మీరెక్కడుంటారో నాకు తెలీదు, నేనెక్కడుంటానో మీకు తెలీదు. కానీ తండ్రి కృప చొప్పున మీకు ఎప్పుడు ఏ ధైర్యం, ఏ మాట అవసరమో తండ్రికి తెలుసు కాబట్టి తండ్రి మన యేసయ్య మనకి పంపిస్తున్నాడు. ఇక్కడ నేను ఇంపార్టెంట్ కాదండి, ప్లీజ్, నేను ఇంపార్టెంట్ కాదు. మీరు thanks చెప్పాలంటే మనస్ఫూర్తిగా యేసయ్యకి చెప్పండి, అయ్యా నా పరిస్థితి నువ్వు చూసి, మీరు చూసి నా పరిస్థితి, నన్ను ఎవరు పట్టించుకోలేదు, నేను అధైర్యంగా ఉన్నాను, నాకెవరు సపోర్ట్ లేదని నేను బాధపడుతుంటే నన్ను మీరు చూస్తున్నారు, నన్ను గమనిస్తున్నారు, నా పరిస్థితి చూసి నాకు ధైర్యాన్ని పంపిస్తున్నారు. మీరు మాట్లాడి మీ మాటల ద్వారా నాకు ధైర్యాన్ని ఇస్తున్నారు, మీరే నాతో మాట్లాడుతున్నారు, నేనే పాటిదాన్ని, నేనే పాటివాణ్ణి అని మనస్ఫూర్తిగా యేసయ్య వైపు, తండ్రి వైపే మీ మనసు ఉండాలండి. మనుషుల వైపు వద్దండి, మనుషుల వైపు వద్దు. నేను మిమ్మల్ని చూడట్లేదు, మీ పరిస్థితి ఏందో నాకు తెలీదు, మీరు ఎక్కడుంటారో నాకు తెలీదు, మీరు ఎలా నలిగిపోతున్నారో నాకు తెలీదు, మీరు ఏ సమస్యల్లో ఉన్నారో నాకు తెలీదు. కానీ అన్నీ తెలిసిన, అన్నీ చూస్తున్న, అన్నీ గమనిస్తున్న మన తండ్రి మీకు ఊరికే జస్ట్ నేను ఒక పోస్ట్ మ్యాన్ లాగా అంతే, నేను మనిషినే, మామూలు మనిషినే, మీ అంత గొప్పదాన్న అసలు పోల్చుకునే అర్హత కూడా నాకు లేదు. ఇక్కడ మీరు మీ మనసంతా నేను నా మాట మీద, నా మీద ఉండకూడదు, దేవుని మీద ఉండాలి మీ మనసంతా. నా తండ్రి, నేను నమ్మకాన్ని కోల్పోతున్నానని, నేను నమ్మకం కోల్పోయి అల్పవిశ్వాసిగా ఉంటున్నానని, అపనమ్మకంగా నేను ఒకవేళ ఉంటున్నానేమో, అందుకనే నా తండ్రి మళ్ళీ నాకు నమ్మకం బలపడాలని నాతో మాట్లాడుతున్నాడు నా తండ్రి అని మీరు అనుకోండి. అదే అలవాటు చేసుకోండి, అదే అలవాటు అవ్వాలి మీకు. ఎవ్వరు చెప్పినా ఆ మాట చెప్పిన మనిషి మీద మీ దృష్టి ఉండకూడదు, ఆ మాట పంపించిన మన తండ్రి మీదే ఉండాలి మన ధ్యాస మొత్తం. అందుకే ఇప్పుడు ఎందుకంటే ఈ మాట, ఈ వాక్యం చెప్పాలని తండ్రి కృప అనుగ్రహించాడు. మరి ఎవరు అపనమ్మకంతో ఉన్నారో నాకైతే తెలీదు, ఎవరు అసహాయతలో ఉన్నారో తెలియదు, కానీ తండ్రి చూస్తున్నాడు మిమ్మల్ని. కచ్చితంగా మన తండ్రి మిమ్మల్ని గమనిస్తున్నాడు, మన తండ్రి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. మీకున్న సమస్యలు, పరిస్థితులు, ఇంట్లో ఎలా ఉంటున్నారు అన్నీ తండ్రికి తెలుసు. కాబట్టి తండ్రి మీదే మీ ధ్యాస, మీ మనసంతా దేవుని మీదే ఉండాలి. ఒక వాక్యం చదివారంటే తండ్రి నాతో మాట్లాడుతున్నాడు, ఎవరైనా ఏదైనా చెప్పారంటే తండ్రి నాకు ధైర్యాన్ని ఇస్తున్నాడు, ఆ మాట నాకు ఇప్పుడు పంపించాడంటే నా తండ్రి దృష్టిలో నేనున్నాను, నా తండ్రిని ఇప్పుడు కూడా నన్ను ప్రేమిస్తున్నాడు, నేను దూరం అయిపోతున్నా కూడా నా దేవుణ్ణి నేను లెక్క చేయకుండా నా మనసుకు నచ్చినట్టు నేను జీవిస్తున్నా కూడా ఇప్పటికి కూడా నా తండ్రి నా గురించే ఆలోచిస్తున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, నేను చెడిపోతుంటే నన్ను సరిచేస్తున్నాడు నా తండ్రి అని మీరు మనస్ఫూర్తిగా తండ్రి వైపే చూడండి, తండ్రి వైపే చూడండి, దేవుని వైపే చూడండి, మనుషుల వైపు చూడకండి. అయితే ఈ వాక్యానికి తగ్గట్టు ఒక చిన్న సంఘటన నాకు జరిగిందండి. అదేంటంటే, డిగ్రీ అయిపోయిన తర్వాత నేను అన్ట్రైన్డ్ టీచర్గా స్కూల్లో జాయిన్ అయ్యాను.
అయితే ఇంటి నుంచి స్కూల్కి మా ఊళ్ళోనే జాయిన్ అయ్యానండి. ఆటోలోనే వెళ్ళాలి, దూరం కొంచెం, ఆటోలో వెళ్ళాలి, ఆటోలోనే రావాలి. అయితే ఏదైనా ఫంక్షన్స్, మీటింగ్స్ అలా జరిగినాయి అంటే లేట్ అవుతుంది కదా. లేట్ అయిందంటే కంపల్సరీ ఇప్పుడు ఆడపిల్లలు, వయసు పిల్లలు టైంకి ఇంటికి రాలేదంటే కొంచెం టెన్షన్ ఉండిద్ది కదా. ఎవరికైనా ఉండిద్ది, మీకైనా ఉండిద్ది, నాకైనా ఉండిద్ది. టెన్షన్ భయపడి అంటే టైం దాటిపోతుంది, ఎదురు చూస్తూ ఉంటారు కదా, టైం దాటిపోతుంది, ఏంది ఈ టైం కల్లా రావాలి పిల్ల, ఇంకా రాలేదేంది అని ఫోన్లు చేస్తూ ఉంటారు. అయితే మమ్మోళ్ళు మాత్రం ఒక్క రోజు కూడా ఫోన్ చేసేవాళ్ళు కాదండి. నాకైతే ఫోన్ లేదు, నా పక్కన టీచర్కి ఉండిద్ది, ఆమె నంబర్ ఇచ్చాను. అయినా సరే ఫోన్ చేసేవాళ్ళు కాదు చాలా రోజులు. నాకైతే అంటే ఒకలాగా బాధ అనిపించేది. కానీ తర్వాత అర్థమైంది ఎందుకు ఫోన్ చేయలేదు ఏంటనేది. నా పక్కన ఉన్న టీచర్లకి ఫోన్ చేస్తారు, ఆ పక్కన వాళ్ళకి, పక్కనున్న అందరికీ వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి ఏందమ్మా లేట్ అయింది, ఎంతసేపు పట్టిద్ది, మరి ఎప్పటికొస్తావు, మరి నేనేమన్నా రావాలా, ఏమన్నా ఇబ్బందిగా ఉందా, అదే వచ్చేటప్పుడు వెహికల్స్ ఏమైనా ఉన్నాయా లేవా, లేకపోతే నేను వచ్చి పికప్ చేసుకున్నా అలా అడుగుతూ ఉంటారు కదా. నాకు మాత్రం మా అమ్మోళ్ళు ఫోన్ అస్సలు చేసేవాళ్ళు కాదు. నాకైతే అసలు అర్థమయ్యేది కాదు, ఏంటి అరే ఆడపిల్లని ఉన్నాను, జాబ్కి వెళ్తున్నాను, కనీసం ఎలా ఉన్నావు, సేఫ్గా రామ్మా, లేకపోతే ఎందుకు లేట్ అయింది, మేమేమన్నా రావాలా, ఆ కేరింగ్ ఏది అసలు అనుకునేదాన్ని. అయితే తర్వాత నాకు అర్థమైంది, మా నాన్న ప్రేయర్ చేస్తాడండి చాలా, దేవుడు అంటే అసలు తండ్రి మీదే ఎప్పుడు మనసు ధ్యాసంతో ఉండేది. అయితే ప్రార్థన చేసుకుంటున్నాడు కాబట్టి కచ్చితంగా ఈ వాక్యాలు చదువుతా ఉంటాడు కదా, బైబిల్ మాత్రం తెగ చదువుతాడు. అసలు ఇక పిచ్చి పట్టినట్టే చదువుతాడు అనకూడదులేండి, అది దేవుని కృప. ఎప్పటికీ 100 సార్లు, 100వ సారి 99వ సారి ఏమో చదువుతున్నాడు ఇప్పుడు ప్రజెంట్. అయితే ప్రార్థన, ఇప్పుడు మనం ప్రార్థన చేసేటప్పుడు ఈ వాక్యాలు మనకి గుర్తొస్తా ఉంటాయి కదా. అయితే బహుశా నాన్న కూడా ఈ వాక్యం గుర్తు తెచ్చుకుని, నేను నమ్ముతున్నాను నా బిడ్డని నా తండ్రి జాగ్రత్తగా నా దగ్గర ఇంటికి తీసుకొస్తాడు, అలాంటప్పుడు మేమెందుకు టెన్షన్ పడాలి, మేమెందుకు ఫోన్ చేయాలి, నా తండ్రే నా బిడ్డతో ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి అని పూర్తి నమ్మకం విశ్వాసంతో ఉండేవాళ్లేమో. నాకు తెలియలేదు అప్పుడు, ఇప్పుడు తెలుస్తుంది. కచ్చితంగా పిల్లలు టైంకి రాకపోతే ఇంటికి ప్రతి ఒక్కళ్ళు టెన్షన్ పడతారండి. అలా టెన్షన్ పడకుండా ఉన్నారు అంటే కచ్చితంగా వాళ్ళు పూర్తిగా దేవుని మీద విశ్వాసం ఉంచినట్టే అర్థం. నాకు మా అమ్మ ఫోన్ చేయదు, మా నాన్న ఫోన్ చేయరు, కనీసం ఎదురు కూడా చూడరు. ఎప్పుడన్నా నైట్ 9 అట్లా అయిద్ది ఒక్కోసారి, అంటే టీచర్గా చేసి మళ్ళీ సాయంత్రం 6 నుంచి న్యూస్ రీడర్గా చేసి ఇంటికి వచ్చేసరికి 9 అయింది ఒక్కోసారి. అప్పుడు కూడా కనీసం ఆ వీధి ఆటో దిగే దగ్గర కూర్చోవడం కానీ, ఇంటి బయట వెయిట్ చేయడం కానీ అస్సలు చేయరు ఇద్దరు. నాకేమో బాధగా అనిపించేది అప్పుడు, అంత జ్ఞానం లేదు, అంత తెలివిగలదని కాదులండి, ఇప్పుడు కూడా అంత కాదు. కానీ వాక్యం చదువుతుంటే ఒక్కొక్క సంఘటన నాకు గుర్తు చేస్తున్నాడు తండ్రి. ఓహో, అంటే అమ్మకి అంత నాలెడ్జ్ లేదు, అయినా సరే నమ్మకం, దేవుని మీద నమ్మకం, కచ్చితంగా నా బిడ్డని నా తండ్రి క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు, క్షేమంగా ఇంటికి వచ్చింది నా బిడ్డ అని దేవుని మీద ఉన్న విశ్వాసం, నమ్మకాన్ని బట్టే వాళ్ళు ధైర్యంగా ఉండేవాళ్ళు. ఒక్కోసారి నేనే ఫోన్ చేసి చెప్పేదాన్ని, నానా ఇట్లా మీటింగ్ కదా, మరి స్టాఫ్ మీటింగ్ పెడుతున్నారు, లేట్ అవుతుంది నాన్న అంటే, ఆ సరేనమ్మా సరే జాగ్రత్తగా రా అనేవాళ్ళు. ఇక అంతే, ఏం మళ్ళీ వాళ్ళు ఫోన్ చేయరు, నేనే చేసి చెప్పాలి. ఇప్పుడు అర్థమవుతుంది, అంటే దేవుని మీద అంత నమ్మకంతో ఉన్నారు కాబట్టి నాకు ఎటువంటి ప్రమాదం కానీ ఆపద కానీ రాకుండా క్షేమంగా ఇంటికి వెళ్ళేదాన్ని, స్కూల్కి వెళ్ళేదాన్ని, క్షేమంగా ఇంటికి తెచ్చేవాడు తండ్రి, ఎంత లేట్ అయినా సరే. ఒకసారి కండక్టర్గా చేసేటప్పుడు నైట్ 10 గంటలప్పుడు ఆ ఊరికి ఈ ఊరికి మధ్యలో పొలాల దగ్గరకు వచ్చేసరికి బస్సు ఆగిపోయింది, ఎవ్వరు లేరు. బస్సులో ఉన్న వాళ్ళందరినీ బస్సు దింపేసి వేరే వెనకాల వేరే బస్సు వస్తే ఆ బస్సు ఎక్కించేసి పంపేయాలి. కండక్టర్ డ్రైవర్ మాత్రం అక్కడే ఉండాలి బస్సు బాగా చేసిన దాకా. 10 టైం, చీకటి చుట్టూరు. అయినా సరే తండ్రి మీద, యేసయ్య నాకు మీరు తోడుండండి, నాకు ఎటువంటి ప్రమాదం రానివ్వరు, మీరుంటే చాలు నాకు అని తండ్రి మనసులోనే ప్రార్థన చేసుకుని ధైర్యం తెచ్చుకొని అలాగే ఉంటే ఆ డ్రైవర్ అన్న కూడా చాలా మంచోడు. అమ్మా నువ్వు వెళ్ళు తల్లి, నువ్వు వెనకాల వేరే బస్సులో వెళ్ళిపో, ఆడపిల్ల ఎంతసేపు ఉండొద్దని వాళ్ళకి నా మీద జాలి కలిగించాడు తండ్రి. నేనేదో గొప్పదాన్నని కాదండి, తండ్రిని నమ్మితే, మనస్ఫూర్తిగా నమ్మితే తండ్రి చేసే కార్యాలు ఇలా ఉంటాయి అని చెప్తున్నాను. అంతేగా నేనేదో గొప్పదాన్నని కాదు. మీరు కూడా మనస్ఫూర్తిగా తండ్రిని నమ్మండి, విశ్వాసం ఉంచండి. ఆ టైంలో 11 అయింది. వాళ్ళేమో ఒకసారి ఫోన్ చేస్తే, సార్ మరి ఆడపిల్ల ఒక్కతే ఉంది, మరి ఈ టైంలో చీకట్లో ఎందుకు సార్, వేరే బస్సులో పంపిస్తామంటే వద్దన్నారు ఒకసారి వాళ్ళు. వాళ్ళ తిడుతున్నాడు ఆ అన్న, అరే ఆడపిల్లని ఇంతసేపు ఉంచమంటున్నారు, బుద్ధి ఉందా వాళ్ళు లేదా అని ఆ స్టాఫ్ని మేనేజర్ని తిడుతున్నారు. తర్వాత మళ్ళీ కాసేపు ఉన్నాక వాళ్ళే ఫోన్ చేసి సరే అమ్మాయిని పంపించేసి నువ్వు బాగా చేయించుకుని రా అని చెప్పారంట. ఆ తండ్రికి మన మీద ఉన్న కేరింగ్ చూడండి. ఆ టైంలో మా అమ్మా నాన్న నాకు తోడుగా ఉన్నారా? లేరు. మా అన్నయ్య ఉన్నాడు, నా సొంత అన్నయ్య, తోడుగా ఉన్నాడా? లేడు. నా స్నేహితులు ఉన్నారు, వాళ్ళున్నారా? లేదు. మా బంధువులు ఉన్నారు, నేనంటే ప్రాణం ఇస్తారు, పోనీ వాళ్ళన్నా నాకు తోడుగా ఉన్నారా? ఆ టైంలో నైట్ 11 ఆ టైంలో బస్సు ఆగిపోయింది, ఎవ్వరు లేరు పొలాల్లో, వయసులో ఉన్న ఆడపిల్లని. ఆ టైంలో ఎవరన్నా నాకు తోడుగా ఉన్నారా? ఎవ్వరు లేరండి. కానీ నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, నా యేసయ్య నాకు తోడుగా ఉన్నాడు. దేవుని మీద ఆనుకుంటే, పూర్తిగా ఆనుకుంటే తండ్రి చేసే కార్యాలు, తండ్రి ఇచ్చే కేరింగ్ అనేది అలా ఉండిద్దండి.
అన్నయ్యకి ఇప్పుడు ఎందుకంటే మనకున్న రోజులు ఈ రోజుల్లో ఇలాంటి ఇప్పుడు ఏ రోజులు ఉన్నాయి మనకి? మనకు చుట్టూ ఉన్న పరిస్థితులు మనకు తెలుసు. ఆడపిల్లల్ని ఎంత భయంకరంగా అలా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనకు తెలుసు. అలాంటి పరిస్థితుల్లో కూడా తండ్రి కాపుదల మనకి మన బిడ్డలకి తోడుగా ఉండాలంటే ఫస్ట్ మనం చేసే ప్రార్థన ఒకటి, తర్వాత మనం దేవుని మీద ఉంచే నమ్మకం ఒకటి. మా అమ్మా నాన్న అస్సలు నా కోసం ఎదురు చూడరంటే దేవుని మీద నమ్మకం. నా తల్లి మేము లేకపోయినా నా తల్లిని క్షేమంగా నా తండ్రి తీసుకొస్తాడు, మేమెందుకు టెన్షన్ పడాలని హ్యాపీగా టీవీ చూస్తా కూర్చునేవాళ్ళు. ఆ టైంలో మళ్ళీ బస్ పాడైనప్పుడు 11, 10:30, 11 టైంలో కూడా నేను ఒంటరిగా ఉన్నాను. నన్ను ప్రేమించేవాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎవ్వరూ నాకు తోడుగా లేరు. రారు. ఒకవేళ వచ్చినా అంత తొందరగా వచ్చే ఆ దారి కూడా చాలా దూరం. ఒకవేళ బయలుదేరినా కూడా గంట పట్టింది అక్కడికి రావాలంటే. కానీ ఎవ్వరూ లేరు తోడు. నా తండ్రి, మన తండ్రి నాకు తోడుగా ఉన్నాడండి. అలా ఉంటే తండ్రి చేసే కార్యాలు. అందుకే నేను మనుషుల వైపు చూడొద్దు, మనుషుల్ని ఫాలో అవ్వద్దు, మనుషుల తోడు కోరుకోవద్దు. మనుషులతో సహవాసం చెయ్యాలి, కానీ దేవుడి కన్నా ఎక్కువ చెయ్యొద్దు. దేవుడి కన్నా ఎక్కువ ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు. మనకి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఓటమి వచ్చినా ప్రతి సమస్యలో తండ్రి మనకు తోడుగా ఉంటాడు. తండ్రే మనకి ఆదరణ ఇస్తాడు, తండ్రే మనల్ని ఓదారుస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు. మరలా మనం ఎలా ముందుకెళ్లాలో తండ్రే మనకు చూపిస్తాడు దారి. అందుకే నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఈ వాక్యం పట్టుకొని మీరు ప్రార్థన చేసుకోండి. మీ పిల్లల విషయంలో లేదా మీ కుటుంబస్తుల విషయంలో ఇక మీరు వాళ్ళ సేఫ్టీ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నిజంగా మీరు మనస్ఫూర్తిగా ఈ వాక్యం పట్టుకొని ప్రార్థన చేసి, ఇప్పుడు ఎలాగైతే ఆ దయ్యం పట్టిన ఆ బాబు వాళ్ళ నాన్న అడిగాడు, అయ్యా నేను నమ్ముతున్నాను, అపనమ్మకం మాత్రం నాకు కలగకుండా చేయండి, అపనమ్మకం ఉండకుండా నాకు సహాయం చేయండి, నా బిడ్డకి మీరు స్వస్థత ఇవ్వండి, నేను నమ్ముతున్నానయ్యా, మా మీద కనికరపడి మాకు సహాయం చేయండి అయ్యా అని ఆ తండ్రి ఎలాగైతే అడిగాడో అదే విశ్వాసంతో, అదే తగ్గింపు మనసుతో తండ్రి పాదాలు పట్టుకొని అడిగిన తర్వాత ఇక మనం ప్రశాంతంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా, ధైర్యంగా ఉండాలి. అడిగిన తర్వాత కూడా ఇంకా మనం డిప్రెషన్లో ఆలోచిస్తా అసలు ఏంటి సమస్య, ఇది ఎలా పోయింది, ఏంది ఎన్ని రోజులు ప్రార్థన చేస్తున్నా ఎందుకు నాకు ఈ సమస్య తీరట్లేదు అని అదే పట్టుకొని కూర్చుంటే ఇక దేవుడి మీద నమ్మకం ఉంచినట్టేనా, విశ్వాసం ఉన్నట్టేనా మనకి? లేదంటే నిజంగా దేవుడి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంచారు అంటే ఇలా ఉంటాయి వాళ్ళ పనులు.
నేను నా భయం అనేది లేదు, భయపడలేదు నేను. ఎందుకంటే ఒంటరిగా ఉన్నా సరే నేను ఒక్కదాన్నే, ఇటు పొలాలే ఎవరు లేరే అని భయపడలా. తండ్రి నాతో ఉన్నాడు. అంత గొప్ప సర్వ సృష్టికర్తే నాకు తోడుగా ఉన్నప్పుడు నాకు ఏమీ కాదు, అవ్వనివ్వడు అని నమ్మకాన్ని ఇచ్చాడు తండ్రి. అదే నమ్మకంతో ఉన్నాను. ఆ అన్నయ్యకి ఎంత మంచి మనసు ఇచ్చాడు. నా మీద జాలిపడే మనసు అన్నయ్యకి ఇచ్చాడు, ఆ డ్రైవర్ అన్నయ్యకి. అలా ఉంటాయండి తండ్రి చేసే కార్యాలు. కాబట్టి ఈ వాక్యం మీరు వింటున్నారు అంటే తండ్రి మీతో నాతో మాట్లాడుతున్నాడు. మరి ఏ విషయంలో మీరు టెన్షన్ పడుతున్నారో, ఏ విషయంలో బాధపడుతున్నారో, ఏ విషయంలో మీరు ఇంకా నిరుత్సాహం నిస్సహాయతలో ఉన్నారో నాకైతే తెలియదు. కానీ తండ్రి మిమ్మల్ని చూస్తున్నాడు, మీ మీద దృష్టి పెట్టాడు. ఎందుకు భయపడుతున్నావు? నాకు అప్పగించే సమస్య ఇంకా ఎందుకు నువ్వు భయపడుతున్నావు? నమ్ము, నేను ఆ పని చేస్తాను అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము. ఖచ్చితంగా అదే తండ్రి మీతో చెప్తున్నాడు. నమ్ముట మీ వలనైతే మీ ఖచ్చితంగా మీరు నమ్మకాన్ని బట్టే నేను సమస్తాన్ని చేస్తాను. మీరు నమ్మాలి, మీరు నమ్మాలి. అందుకు యేసు నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. మీరు మీ నమ్మకాన్ని తండ్రి అడుగుతున్నాడు. మీరు నమ్ముతున్నారా? ఖచ్చితంగా మీ సమస్యలు పోతాయి. మీరు నమ్మట్లేదా? మీ ఇష్టం, అలానే ఉంటాయి అని తండ్రి చెప్తున్నాడు. ఒక్కసారి గమనించుకోండి. కాబట్టి తండ్రి మరి మనకి మనలో ఉన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇంకా బలపడాలని తండ్రి మనతో మాట్లాడుతున్నాడు, బలపరుచుకోవాలని. మరి అందుకోసం తండ్రి సహాయాన్ని అడుగుదాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి వాక్యం ద్వారా ప్రభా ఎంత చక్కగా మమ్మల్ని బలపరుస్తున్న దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి మీ సన్నిధిలోకి వచ్చి ప్రభా మీ వాక్యాన్ని చదువుతున్నాం, కానీ మరి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మరలా మేము కృంగిపోతున్నాము, మీ మీద విశ్వాసాన్ని పోగొట్టుకుంటున్నాం, అపనమ్మకంతో అవిశ్వాసంతో జీవిస్తున్నామేమో. అందుకనే మీరు మమ్మల్ని బలపరుస్తున్నారు. అమ్మా ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, అధైర్యపడుతున్నావు, అల్ప విశ్వాసిగా ఎందుకు ఉంటున్నావు? ఇదిగో మరి నేను పోయి నీతో మాట్లాడుతున్నాను, నమ్ముట నీ వలనైతే నమ్ము వారికి సమస్తము సాధ్యమే అని నేనే చెప్పాను. నువ్వు నమ్ము, కార్యాలు చూస్తావు. నువ్వు మనస్ఫూర్తిగా నా మీద నమ్మకం ఉంచు, నీకున్న సమస్యలన్నీ పోతాయి తల్లి, తీసివేస్తాను. కానీ నువ్వు ధైర్యంగా ఉండాలి. నాకు అప్పగించావు, నువ్వు ఖచ్చితంగా నమ్మి నమ్మకం ఉంచి ధైర్యంగా నా తండ్రి చూసుకుంటాడు అని ఆ సమస్య గురించి మర్చిపో, నేను చూసుకుంటాను అని ఎంత చక్కగా బిడ్డలతో మాట్లాడుతున్న దేవా మీకే స్తోత్రం తండ్రి. మరి మాలో నా ప్రభువా మా మీద కనికరపడి మాలో ఉన్న అపనమ్మకం అవిశ్వాసాన్ని తీసివేయమని అడుగుచున్నా తండ్రి. అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.